వాడు కష్టపడి ఎప్పుడో రాత్రి పదిన్నరకు ఇంటికి వస్తాడట, ఆఫీసులోనో ఇంకెక్కడో వ్యాపారమో చేసుకొని వచ్చేప్పటికి పెళ్ళాం బిడ్డలు కూర్చొని శుభ్రంగా ఏ సినిమానో టీవీలో పెట్టుకొని చూసుకుంటూ ఉంటారట. వీడు అలసిపోయి వచ్చాడు కదా, ఎక్స్పెక్ట్ చేస్తాడు వాడు కొద్దిగా పట్టించుకోవాలి, భార్య చూడాలి ఏదో. వచ్చి కాముగా వాడు స్నానం చేసి వదలకు వచ్చేటప్పటికి ఆ ఆ టేబుల్ మీద ఏమన్నా తినండి అంటుందిట భార్య. వీడికి ఒక్కసారిగా ఇంత కష్టపడి వస్తే కనీసం దగ్గరుండి వడ్డించదా, ఒళ్ళు మండుతుందిట. అలా చూసుకుంటే అన్నం పెట్టుకుంటాట, చూస్తే ఆ కూర అయిపోయి ఉంటుందిట. కూర ఆ అయిపోయింది రండి, బాగుందని పిల్లలు తిన్నారు. లేకపోతే అంటే వీడి కనీసం మిగిల్చేట్టుగా లేదా కాస్త ఎక్కువగా చేయడం లేదు. వాడికి ఒక్కసారిగా ఇలాంటివి రెండు చూసేటప్పటికి చిర్రుమని లేస్తాట. మీరందరూ కూడా నా మీద పడి తింటున్నారు, నేను ఇంత కష్టపడుతూ ఉంటే. వినవేగా ఇవన్నీ కొత్తగా ఏమేం కాదు, నా మీద పడి తింటున్నారు అంట. అనగానే మాటలు జాగ్రత్తగా రానివ్వండి అంటుందిట. నేను ఇంత లక్షల కట్నం తీసుకొని వచ్చాను ఇక్కడికి, మీ బిజినెస్ కూడా నేను తెచ్చిన పొలం అమ్మితే దాంతో పెట్టుకున్నారు, జాగ్రత్త, అది మా ఇంటి సొమ్ము, మా నాన్న నాకు ఇచ్చిన సొమ్ము, నువ్వు ఎలగబెడుతుందంతా నీ సొమ్ము కాదు. ఇంకా మాట్లాడితే పిల్లల్ని కనిచ్చి వాళ్ళని సాకుతూ నిన్ను సాకుతూ నేను చేస్తున్న దానికి ఎంత ఇస్తావు అసలు లెక్క కట్టగలవా అంటే. ఇవన్నీ ఏమిటి? ఈ ఇండివిజువాలిటీ పర్సనాలిటీ అనే శైలిలో ఉంటే లోకలకు లాడేటువంటి సూక్ష్మజీవుల యొక్క యాటిట్యూడ్లు ఎలా ఉంటాయి, ఇవన్నీ సూక్ష్మజీవులు అని చెప్పారు. వీటిని జీవ జన్మి దీన్ని జీవించడం అంటారా అన్నారు మాస్టర్ గారు. నేను ఆనందపడుతూ ఉన్నాను, నేను సుఖాలు అనుభవిస్తున్నాను, కొంత సుఖంగానే ఉన్నాను అనుకుంటూ ఉంటా అంట. అసలు ఇవి సుఖాలే కాదు, ఇది ఎలాంటిదంటే అని మళ్ళీ ఎగ్జాంపుల్ ఇచ్చారు పెద్దలు. ఏమిటి? కుక్కకు బాగా ఆకలేసిందిట, ఏమీ దొరకట్లేదట, గుంట చేస్తుందిట నేలలో తెలియక చేస్తుంటే దానిలో ఒక ఎండిపోయిన ఎముక దొరికిందిట. అమ్మయ్య ఇప్పటికి ఆహారం దొరికిందనుకొని దాన్ని కొరకటం మొదలుపెట్టింది. దాని నుంచి ఏమీ రాదు దానికి, అందులో ఏమి బ్లడ్ ఫ్లెష్ ఏమి ఉండవు దానిలో, కానీ కొరుకుతుందిట, దవడ పగిలేట్టు కొరుకుతుందిట. కాసేపటికి దీని దవడ పగిలిందిట, పగిలి ఆ రక్తం వచ్చి దాని మీద పడుతూ ఉంటే ఇంతసేపటికి దీనిలోంచి రక్తం వచ్చింది చూసుకో సాధించానని అది సిప్ చేసి ఆనందపడుతూ ఉంటుంది. అదిట మనం సుఖాలు అనుకుంటున్నవన్నీ కూడా ఇండివిజువాలిటీలో పర్సనాలిటీ ఉన్నప్పుడు, ఆ షెల్లు లోపల ఉన్నప్పుడు అనుకునేవన్నీ కూడా ఇలాంటివే.